ఏలూరు జిల్లా Jangareddygudem సావిత్రిబాయి పూలే చూపిన ధైర్యం వల్లే నేడు కోట్లాది మంది మహిళలు విద్యను అభ్యసించగలుగుతున్నారు. ఆమె జన్మదినమైన జనవరి 3ను మహారాష్ట్రలో బాలికల సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా సావిత్రిబాయి పూలే గారి చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. Jangareddygudem పట్టణ వైసీపీ నాయకులు బత్తిన చిన్న మాట్లాడుతూ భారతదేశపు మొదటి మహిళా ఉపాధ్యాయురాలు మరియు గొప్ప సామాజిక సంస్కర్త, ఆమెను భారతదేశ స్త్రీవాద పితామహుడు అని కూడా పిలుస్తారు. సావిత్రిబాయి పూలే గారు 1831 జనవరి 3న మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారని, ఆమెకు 9 ఏళ్ల వయసులో 13 ఏళ్ల జ్యోతిరావు పూలేతో వివాహం జరిగిందని, వివాహ సమయంలో ఆమెకు అక్షరం ముక్క కూడా రాదు. కానీ ఆమె భర్త ప్రోత్సాహంతో చదువుకొని ఉపాధ్యాయురాలుగా శిక్షణ పొందారు. 1848లో పూణేలోని బీడేవాడలో తన భర్తతో కలిసి బాలికల కోసం దేశంలోనే మొదటి పాఠశాలను ప్రారంభించారు. ఆ కాలంలో స్త్రీలు చదువుకోవడం పాపమని భావించేవారు. బాల వితంతువులకు శిరోముండనం చేయడాన్ని నిరసిస్తూ మంగళవారితో సమ్మె చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు ఎం సత్యనారాయణ, షణ్ముఖరావు, బత్తిన చిన్న, అన్నమూర్తి, రాజాపండు వెంకటేశ్వరరావు, శంకు సురేష్ త్రిమూర్తులు, బీసీ నాయకు కార్యక్రమంలో చింతలపూడి మండల పట్టణ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే మనం ఎంతో వెనకబడి ఉన్న టైంలో బీసీ యువతను ముందుకు నడిపించిన ఆవిడ సావిత్రిబాయి పూలే. ఆవిడ జయంతిని ఈ రకంగా మనం చేసుకోవటం చాలా ఆనందదాయకం. అలాగే మన బీసీ సోదరులందరూ కూడా పిల్లలు ఆవిడని స్ఫూర్తిగా తీసుకుని ముందుగా పై ఎత్తులకు ఎదగాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఆయన సార్ ఒకసారి.
పూలే జయంతి 195వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన బీసీ సోదరులందరికీ నా నమస్కారాలు. ఆమె అంబేద్కర్ కాలం నాటి ముందు కాలం నుంచే ఆమె మన బీసీ వర్గాలకి, ఎస్టీ ఎస్సీ వర్గాలకి చదువు చెప్పడం కోసం ఒక చీర సంచిలోని ఒక చీర కట్టుకుని ఆవిడ వెళ్ళేది. అగ్రవర్ణాలు ఆవిడ మీద చదువు చెప్పడానికి వెళుతుందని దురుద్దేశంతో పేడ నీళ్లు కలిపి ఆవిడ మీద జల్లేవారట. ఆవిడ అలాగే ఓర్చుకుని వెళ్ళి ఆ విద్యార్థులకి చదువులు చెప్పి మళ్ళీ అదే పేడ చీర కట్టుకుని మళ్ళీ అదే దారిలో అంటే రావడం వల్ల మళ్ళీ పేడ నీళ్ళు జల్లేవారని గతంలో అందరూ ఇలా చెప్పేవారు. కానీ వాస్తవంగా మనం ఈ రోజున చట్టసభలో లేకపోవడానికి వెనకబడతా ప్రధాన కారణం అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే 52% ఉన్న మనము 175 నియోజకవర్గాలు ఉంటే అందులో 23 24 ఉన్నాం.
7-5% ఉన్నవాళ్ళు 70% ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే మనం రాజకీయంగా కానీ అలాగే ఇలాగా చదువుల విషయంలో కానీ చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం మనం. మనతో పాటు మన పిల్లల్ని కూడా 10th చదివిందంటే చాలు పనిలో పెడుతున్నాం. మన ఆర్థిక పరిస్థితులు బాగోక, మన ఆర్థిక పరిస్థితులు బాగున్నా బాగోపోయినా మన పిల్లల్ని చదివించి ఆర్థికంగా కానీ ఇలాగా చదువులు చెప్పి అలాగే రాజకీయాల్లో కూడా ముందుగా రాణిస్తే కనుక మన బీసీ కులాల మట్టికి ఎదగమని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.